Bigg Boss హౌస్లో ఫోర్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది. ఇక్కడ పృథ్వీ సోనియాలకి ఇచ్చి పడేందుకు గట్టిగా పోటీ ఇస్తూ కనిపించేశాడు నాబిల్. నాగార్జున ఈ వీకెండ్లో నాబిల్ పేరు పెద్దగా ప్రస్తావించిందే లేదు. ఇలా అయితే నా ఆట కుదరదు అనుకున్నాడేమో కానీ నాబిల్ సోనియాకి అయితే ఇచ్చి పడేశారు. ఏంటమ్మా, నేను అరుస్తుంటే నా మాటలు వినిపించడం లేదా? కానీ అంత జోరుగా నరాలు బిగించేలా నువ్వు అరుస్తూ అంతలా మాట్లాడావు, అప్పుడు నీ మాటలన్నీ బాగున్నాయా, నీకు ఎనర్జీ ఉందా అంటూ నాబిల్ అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు. ప్రోమో చూస్తేనే అర్థమవుతుంది ఈ వారం నామినేషన్ అనేది ఫుల్ ఫైర్లో జరుగుతుందని. ఇక నైనిక సైతం మణికంఠకి అయితే ఇచ్చి పడేసింది. నీకు కాన్ఫిడెంట్ లేకపోతే వదిలేసుకో, అంతేగాని పక్కోడు కాన్ఫిడెన్స్ తీస్తాను అంటే ఒప్పుకోను ఇక్కడ అంటూ నైనిక నాబిల్ అయితే ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నా ఏమనుకున్నారు ఏమో కానీ హౌస్మేట్స్కి ధమాకా లేపుతూ కనిపిస్తున్నారు. అయితే ఈ వారం నిఖిల్ తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో అయితే కనిపిస్తున్నారు. అయితే అభయ్ నవీన్ సెల్ఫ్ నామినేషన్తో వెళ్ళిపోయినట్లు ఈ వారం ఎవరు అంత కాన్ఫిడెంట్గా వెళ్ళిపోతారా అనేది మరి చూడాల్సి ఉంది.